Good evening to all, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము గ్రామ సహాయక సంవర్ధక పోస్ట్ కోసం అప్లై చేసి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న తెలుగు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల కోసం కొన్ని బిట్స్ చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు కూడా మీకోసం కొన్ని బిట్స్తోనే వచ్చాను. ముఖ్యంగా ఇది విలేజ్ హెల్త్ అసిస్టెంట్ పోస్ట్ కోసం, ఓకే, గ్రామ సహాయక సంవర్ధక పోస్ట్ కని చూద్దాం మనం వన్ బై వన్. గొర్రెల ఫామ్లో బ్రీడింగ్ కొరకు ప్రతి వంద ఆడగొర్రెలకు ఎన్ని గొర్రె పోతులు కావాలి? ఓకేనా, కాబట్టి టూ ఫోర్ ఎయిట్ టెన్. కాబట్టి ఇక్కడ option two is the correct answer. Okay, గొర్రెల ఫామ్లో బ్రీడింగ్ కొరకు ప్రతి వంద లేదా హండ్రెడ్ ఆడ గొర్రెలకు ఎన్ని గొర్రెలు కావాలి? ఫోర్ అనేది అవసరం. ఓకే, నెక్స్ట్ కమింగ్, ఎక్కువ పాలిచ్చే పాడి పశువుల మిశ్రమ దానలో మొత్తం జీర్ణమగు పోషక పదార్థాలు ఎంత శాతం ఉండాలి? Fifty, sixty, seventy, eighty. ఓకేనా, కాబట్టి ఇక్కడ సెవెంటీ. ఎక్కువ ఎక్కువ పాలిచ్చే పాడి పశువుల మిశ్రమ దానాలో మొత్తం జీర్ణమగు పోషక పదార్థాలు ఎంత ఉండాలి? సెవెంటీ పర్సెంట్ అయితే ఉండాలి. Option three is correct answer. Next coming ఇది ఏ పశుగ్రాస చెట్టులో మైమోసిస్ ఉంటుంది? ఒక సెసెబేనియా, అకేషియా, ఒక గ్లైరిసిడియా, సుబాబుల్. ఓకే, కాబట్టి ఇక్కడ మనకు option four is correct answer. Okay, subabul పశుగ్రాస చెట్టులో మైమోసిన్ అనేది ఉంటుంది. నెక్స్ట్, బ్రీడింగ్ కాలంలో మొగ ఏనుగు దాడి ప్రవర్తన ఏ విధంగా పిలుస్తారు? ఇన్ఫాంటిసైడ్, మస్త్, గ్రంటింగ్, రోరింగ్. కాబట్టి ఇక్కడ బ్రీడింగ్ కాలంలో మొగ ఏనుగు దాడి ప్రవర్తనను ఏమంటారంటే మస్త్ అంటారు. Option two is the correct answer. Next come to the కోళ్ళలో పుల్గోరం డిసీజ్ వచ్చడం గల కారణం బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, ప్రోటోజోవా. కాబట్టి కోళ్ళలో పుల్గోరం డిసీజ్ రావడానికి ప్రధానమైన కారణం bacteria. Option one is the correct answer. కోళ్ళలో గంబోరో వ్యాధి వచ్చుట కారణం bacteria, virus, fungus, protozoa. Option two is the correct answer. కోళ్ళలో గంబోరో వ్యాధి వచ్చుట కారణం వైరస్. నెక్స్ట్, పశువులలో సారీ ఆవులలో మే మెడ వంకర ఈ కింద కనపరిచిన వ్యాధి అందు చూస్తాము. కీటోసిస్, పాలజ్వరం, సాధారణ అజీర్తి, కొవ్వు కాలేయం. Option two is the correct answer. ఆవులలో మె మెడ వంకర ఈ కింద కనబరిచిన వ్యాధి అంటే అంటే ఏంటిది? ఆవులలో మెడ వంకర అనేది పాలజ్వరం అనే వ్యాధి అందు చూస్తాము. నెక్స్ట్, దూడలలో తామర వ్యాధి కలుగజేయు సూక్ష్మజీవి bacteria, virus, fungus, protozoa. Option three is the correct answer. ఆవులలో జ్వరం తగ్గించుటకు వాడు మందు sodium bicarbonate, sodium salicylate, magnesium oxide, potassium iodide. కాబట్టి ఆవులలో జ్వరం తగ్గించడానికి వాడే మందు sodium salicylate. Option two is the correct answer. పశువులలో కష్టంగా శ్వాస తీసుకోవడం ఏమంటారు? ఓలిగోప్నియా, పాలిప్నియా, టాకిప్నియా, డిస్నియా. కాబట్టి మామూలుగా మనుషులకైనా పశువులకైనా శ్వాస కష్టంగా తీసుకుంటే దాన్ని డిస్నియా అంటారు. డిస్నియా అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటాం. Option four is the correct answer. Polypnea అంటే ఎక్కువగా అని, ఓలిగ్ని అంటే అది కూడా ఒక టాకిప్నియా ఇంకా ఎక్కువగా రావడం, ఒక పడుకున్నప్పుడు ఎక్కువగా ఉంటుంది అనేది ఇక్కడ మాత్రం option four is the correct answer. ఆవులలో పారుడు రోగం తగ్గించుటకు సాధారణంగా వాడే మందు అల్లం చూర్ణం, ఫార్మలిన్, కెవోలిన్, వినిగర్. కాబట్టి ఇక్కడ ఆవులలో పారుడు రోగం తగ్గించడం వాడే మందు ఏంటిదంటే కెవోలిన్.
ఓకే, ఆవులలో జోన్స్ వ్యాధి రావడానికి గల కారణం? ఓకేనా, వైరస్, బ్యాక్టీరియా, ప్రోటోజోవా, ఫంగస్. ఆవులలో జోన్స్ వ్యాధి రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే bacteria. Option two is the correct answer. గొర్రెలలో చూలు కాలం ఎంత? Two seventy days, three one three ten days, one eighty days, one fifty days. Option four is the correct answer. కుక్క కాటు ద్వారా వ్యాపించు వ్యాధి ఏంటిది? చిటుక వ్యాధి, నీలి నాలుక వ్యాధి, బొబ్బర వ్యాధి, రేబిస్. కాబట్టి option four is the correct answer. Okay, so ఈరోజు చూసాం కదా మీకోసం కొన్ని బిట్స్. ముఖ్యంగా ఇది విలేజ్ హెల్త్ అసిస్టెంట్ పోస్ట్ కోసం ప్రిపేర్ అవుతున్న టీఎస్, అదేవిధంగా ఏపీ అభ్యర్థుల కోసం కూడా. ఎందుకంటే మోస్ట్ సిలబస్ అనేది సేమ్గానే ఉంటుంది. సో ట్వంటీ పర్సెంట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. సో ఎవరికైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. ఇద్దరు కూడా, రెండు స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రిపేర్ అవ్వచ్చు. అప్లై చేసుకోవడం అనేది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే రిజర్వేషన్ అనేది అంటే లోకల్, నాన్ లోకల్ కింద ఉంటుంది కాబట్టి. సో మామూలుగా అయితే ఏపీ వాళ్ళకైతే అప్లై చేసుకుని చా వాళ్ళే వాళ్ళకే రిలీజ్ అయింది కాబట్టి. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See in next video.